ప్రజాప్రతినిధులకు, జనాలకు, నా తోటి ఫ్రెండ్స్కి, ప్రజాక్షేమం కోరుకునే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నేను రెండు విషయాలు చెప్పదలుచుకున్నా. ఒకటి, ప్లాస్టిక్ నిరోధక చట్టం. ప్లాస్టిక్ నిరోధించాలని ఒక చట్టం తేవడం బదులు ప్లాస్టిక్ ఉత్పత్తి జరుగుతున్న అటువంటి ఫ్యాక్టరీలు ఏవైతున్నాయో వాటిని బంద్ చేసే ప్రయత్నం చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది మన ప్రభుత్వాల చేతుల్లో ఉంది, ప్రజల చేతుల్లో లేదు. ఇది ప్రభుత్వం చేతిలో ఉంది. ప్రభుత్వం అనుకుంటే ఖచ్చితంగా ప్లాస్టిక్ ఉత్పత్తి ఎక్కడవుతుందో అది టోటల్గా బంద్ చేయాలి. Bottles, covers, papers, total plastic బంద్ చేయడం వల్ల ప్రజలకు నిత్య జీవితంలో 25% వృధా ఖర్చుని తగ్గించగలుగుతాం. ఎందుకు అంటే ప్రతిరోజు ఈ చెత్తని జమ చేసి, డంపు చేసి, దాన్ని ఖర్చు వేరే దగ్గర మార్చడానికి కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. దయచేసి ఖర్చు అట్లా పోని, ఆరోగ్యాలు నాశనం అవుతున్నాయి. ఏ ఏ గటేర్లో ఉన్న మురికి ఆ గటేర్లోనే ఉంటుంది. ఏ చెత్త జాగాలు ఉంటే ఆ జాగా అంతా చెత్త అయిపోతుంది. మంచి మంచి ప్రదేశాలు, చెట్లు, మొక్కలు కూడా ఖరాబ్ అవుతున్నాయి. వృక్షాలు, అడవులు కూడా దెబ్బతింటున్నాయి. దీనివల్ల నీటి కాలుష్యం పెరిగి ఎక్కడ చూస్తే అక్కడ మురికి అయ్యి భూమిలో నీళ్ళు ఇనకక భూమి ఓజోన్ దెబ్బతిని ప్రజలకు ఎన్నో అనారోగ్యమైనటువంటి కారణాలని ఎదుర్కొనే మహాశక్తి, దైవశక్తి, దుష్టశక్తి ఈ ప్లాస్టిక్ మహమ్మారి. దయచేసి పెద్దలందరూ ఇక ముందు గ్రహించి మంచి మేధావులు, శాస్త్రవేత్తలు, గౌరవనీయులు, పూజ్యులు అందరూ కూడా దీన్ని ఆలోచించి ఎక్కడైతే ఉత్పత్తి ఉందో అక్కడ దీన్ని బ్యాన్ చేసే ప్రయత్నం చేయాలని పదే పదే కోరుకుంటూ వినుకొండ సుదర్శన్, రాహత్ నగర్ మాజీ ఉప సర్పంచ్.